హాయ్ అండి, నా పేరు రమేష్ బాబు. మేము ఆత్మకూరు నుంచి వచ్చి ఇక్కడ వెలుగోరు గ్రామంలో స్థిరపడినామండి. ఇక్కడ వచ్చేసి మా business super K Tanvika super market run చేస్తున్నామండి. ఇది మేము 3 సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నాము. ఇంతకుముందు మేము వచ్చేసి శ్రీరామ్ చిట్స్ ఫైనాన్స్లో జాబ్గా చేస్తుంటిని. నేను మా వైఫ్ తీసుకుని రన్ చేస్తున్నాము. స్టాఫ్ ఇద్దరు ఉంటారు. కొంచెం ఫ్లోటింగ్ బాగుంది, బాగా బాగా రియాక్ట్ అయినారు కస్టమర్స్ అందరు, అట్రాక్ట్ అయినారు. ఇంకా ఒక చోట పెట్టినాము, అది కొంచెం చిన్న, అంటే ఫస్ట్ వచ్చేసి 850 స్క్వేర్ ఫీట్లో పెట్టినాము స్టార్టింగ్లో. 2 ఇయర్స్ తర్వాత ఇప్పుడు వచ్చేసి 1500 స్క్వేర్ ఫీట్లో మేము పెట్టడం జరిగింది. కొంచెం పెంచడం జరిగింది.
2 years.
చాలా అద్భుతంగా ఉంది. కస్టమర్స్ కూడా చాలా అట్రాక్ట్ అవుతున్నారు. ఇప్పుడు మార్కెట్లో వచ్చేసి అనేక సూపర్ మార్కెట్లు వస్తున్నాయి. చిన్నప్పటికీ కూడా మన సూపర్కే బెస్ట్గా మనకి చాలా వాళ్ళకి రీజనబుల్గా మనం అందిస్తున్నాము. మా ప్రైస్ కూడా వాళ్ళకి కన్వీనియంట్గానే ఇస్తున్నాము. థమ్స్అప్ వచ్చేసి 75 రూపాయలకి ఇస్తున్నాము, స్ప్రైట్ 75కి ఇస్తున్నాం, బిందు 85కి ఇస్తున్నాం, మాజా 75కి ఇస్తున్నాం. ఈ విధంగా సమ్మర్ సమ్మర్ ఆఫర్స్ ఇస్తున్నాము, ఫెస్టివల్ ఫెస్టివల్ ఆఫర్స్ ఇస్తున్నాము. కొంచెం కస్టమర్స్కి చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఇప్పుడు కొత్తగా మనం వచ్చేసి సూపర్కే తరఫున కొత్త గోల్డ్ మెంబర్స్ అనేది లాంచ్ చేసినాము. గోల్డ్ మెంబర్షిప్ చాలా మంది లబ్ధి పొందినారు. ఎందుకంటే ఇప్పుడు 1000 రూపాయలు కొంటున్నారంటే సర్వసాధారణంగా 100 రూపాయలు రిటర్న్ వచ్చేస్తుంది. పర్సెంట్ అనేది ఎక్కడ ఎవరు ఇవ్వండి. పర్సనల్ కేర్ అయితేనేమి మనకి డైరెక్ట్గా 2% ఇస్తాము, దానిపైన మళ్ళీ 10%, టోటల్ ఓవరాల్గా 12% ఇస్తున్నాం. మళ్ళీ వాళ్ళకి ఆఫర్ ఆఫర్ ఐటమ్ ఇస్తాం. ఒకటి డాబర్ రెడ్ టూత్ పేస్ట్ అనుకోండి, ₹212 ఉంటుంది. ప్రైస్లో వచ్చేసి మీకు 60 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. అంటే 158కి వాళ్ళకి రిటర్న్ వస్తుంది. వాళ్ళు 158 కడతారు, మళ్ళీ దానిపైన 10%. ఆ విధంగా అద్భుతమైన ఆఫర్లు ఇస్తూ ఉంటాం అన్నమాట. అదే మా వైఫ్ వచ్చేసి మామూలుగా చెన్నైలో జాబ్ చేస్తుండింది. అక్కడ మ్యారేజ్ చెన్నైలో చేసుకున్నాను అనమాట.
ఓహో!
ఇక్కడ మాది వచ్చేసి ఆత్మకూరు మండలం కాబట్టి నేను ఇక్కడే స్థిరపడినాము. ఇక్కడ ఇంకా నేను శ్రీరామ్ ఆఫీస్లో జాబ్ చేస్తుండే కాబట్టి ఇక్కడే ప్రైవేట్ జాబ్లో అని అనుకున్నాము.
ఓహో!
ఇంకా ఇద్దరికి మళ్ళీ మనము వేరే ఊరికి పోయి హౌస్ తీసుకొని అవన్నీ ఎందుకు రిస్క్ పడాలి, మనమే ఓన్గా ఒక బిజినెస్ పెట్టుకుంటే బాగుంటుంది కదా అనే థాట్ తోటి మనం సూపర్ మార్కెట్ చూస్ చేసుకోవడం జరిగింది.
హుహు. ఆ!
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ లాక్డౌన్ ముందు నేను ఓన్గానే పెట్టుకోవాలని ఆలోచన చేసినాను. ఎన్ని రకాలు ఇప్పుడు 1000 పైన ఉన్నాయి రకాలు దీనిలో ఐటమ్స్. అన్ని ఐటమ్స్ నేను ఒకటేసారి గ్యాదర్ చేయాలంటే చాలా కొంచెం క్రిటికల్గా ఉండదు. అంతమందిని నేను ఏజెన్సీలు కానీ వాళ్ళని తీసుకోవాల్సి వస్తుంది.
కాంటాక్ట్.
లేదు మనమే ఓన్గా అంతా ఒకటే చోట దొరకాలి, మనకి అన్నీ ఒకటే చోట రావాలి, ఆ విధంగా ఉంటే బాగుంటుంది అని అనుకొని నేను సూపర్ కే అని సెర్చ్ చేసినాను.
హ్మ్. హ్మ్. ఆ!
SuperK search చేసి SuperK కొంచెం బెటర్గానే ఉంది, అన్నీ సూపర్ మార్కెట్ల కంటే సూపర్ మార్కెట్ తీసుకుంటే బాగుంటుంది అని SuperK తీసుకోవాల్సి వచ్చింది. రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. ఇప్పుడు ఎక్స్పైర్ డేట్ అయింది అనుకోండి, నెల అవుతుంది అని అంటే దాన్ని రిటర్న్ కొట్టే అవకాశం ఉంటుంది. ఇంకోటి వచ్చేసి మనకి స్టాక్ వచ్చినప్పుడు డ్యామేజ్ అయిందని అనుకోండి, విత్ ఇన్ స్పాట్లో డ్యామేజ్ రిటర్న్ తీసుకోవాల్సి వస్తుంటుంది. వాళ్ళు నెంబర్ ఆఫ్ ఏజెన్సీల దగ్గర మనము వెళ్ళి వాళ్ళకి ఇట్లా మాకు సరుకు వేయండి అని చెప్పి వాళ్ళు మనము తీసుకుంటాము అంటే ఒక్కొక్క రకానికి ఒక్కొక్క 50,000 పెడుతున్నాం అనుకోండి, ఒక 50 ఐటమ్స్ ఉంటాయి. 50 ఐటమ్స్కి వచ్చి 50,000 50,000 పెట్టి స్టాక్ తీసుకోవడం కన్నా మన బిజినెస్ రన్ అవుతున్నప్పుడు వాళ్ళు మధ్యలో బిజినెస్లో వచ్చేసి నాకు పేమెంట్ పే చేయండి, పేమెంట్ కావాలి అని డిస్టర్బెన్స్గా వాళ్ళు కొంచెం మనం చేసుకున్నప్పుడు వాళ్ళు వచ్చి మధ్యలో ఇబ్బందికరంగా మారుస్తుంటారు. సూపర్ మార్కెట్ నుంచి SuperK తీసుకోవాలని అనుకున్నప్పుడు SuperK తీసుకున్న తర్వాత ఏమేమి దీనిలో ఫార్మాలిటీస్ ఉంటాయి, ఎట్లా ఏమని మొత్తం అక్కడికి వెళ్ళి తెలుసుకోవడం జరిగింది. ఒక్కొక్క ఐటమే 2-3 లారీల విధంగా టన్నులు టన్నులు వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు మొత్తం అవన్నీ ఫిల్టర్ చేసి సప్లై చేస్తుంటారు అన్నమాట. ఈ వీళ్ళకి ఎంత వర్కౌట్ అవుతుందా లేదా అని చెప్పి వాళ్ళకు వచ్చేసి స్టాఫ్స్ కూడా 500 వరకు ఉంటారు. స్టాఫ్స్ కూడా మిషనరీస్ ఉంటాయి. ఇంకా అవన్నీ నేను చూసి కొంచెం చాలా వెంటనే తీసుకోవాలి ఇది, ఇంకా నేను లేట్ చేస్తే మళ్ళీ వేరే వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి నేను వచ్చి వెంటనే SuperK అనేది అమౌంట్ డిపాజిట్ చేసి ఈ విధంగా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ SuperK అనేది సూపర్ మార్కెట్ రన్ చేస్తున్నాము కాబట్టి దీంట్లో వచ్చేసి కొత్త కొత్తగా ఆఫర్లు మనము అందియాలనే ఉద్దేశంతో ప్రతి ఫెస్టివల్కి రంజాన్ అయితేనేమి, ఉగాది అయితేనేమి, సంక్రాంతి అయితేనేమి, ప్రతి ఫెస్టివల్కి ఏదో ఒకటి అంటే వాళ్ళకి కొంచెం సంతోషకరంగా ఉండాలనే ఉద్దేశంతో లక్కీ డ్రాలు అయితేనేమి, ఇప్పుడు యాప్ ఉంది, యాప్లో వచ్చేసి స్పిన్నర్స్ పెట్టినాం. స్పిన్నర్స్లో కూడా ప్రత్యేకమైన ఆఫర్లు వాళ్ళకి వాళ్ళు రీచ్ అయ్యే విధంగా పెడుతున్నాం అన్నమాట. ఆ విధంగా ఒకరికి ఒకరు తెలుసుకోవడము ఆ ఫెస్టివల్కి చాలా సంతోషకరంగా ఆనందకరంగా SuperKకి ఇచ్చేయడం జరుగుతుంది. ఆ విధంగా మన ఫ్లోటింగ్ కూడా చాలా పెరిగిందనమాట.
కస్టమర్లు రావటం జరిగింది.
కస్టమర్లు ఎక్కువ అవడం జరిగింది. ఒకరి నుంచి ఒకరు పెరుగుతున్నారు. అదే కాకుండా బిజినెస్ కూడా గ్రోత్ కూడా చాలా అప్ అయిందనమాట. ఇప్పుడు మనది వచ్చేసి 15 ల్యాక్స్ జరిగేది 25, 20, 30 వరకు రీచ్ అయ్యే అవకాశం. ఎందుకంటే కస్టమర్లు మెయిన్, కస్టమర్లు వాళ్ళ ప్రతిదీ అందుబాటులో ఇస్తున్నామని అంటే వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు అని అంటే వాళ్ళకి మన ఈ SuperK ఎంత ఇస్తుంది అని వాళ్ళు గ్రహించుకొని వాళ్ళు ముందు మనకి వచ్చేయడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి ఆఫర్స్ ఉన్నప్పుడు ఇంకా కొంచెం అంటే ఇప్పుడు 15 ల్యాక్స్ జరుగుతుంది. ఆఫర్స్ టైంలో వచ్చేసి దానికి డబల్ రెట్టింపు అనమాట. ఎందుకంటే ఆ విధంగా మనం మార్కెట్లో ఎక్కడ ఎవరు ఇవ్వని రీతిలో మనం కస్టమర్కి అందుబాటులో ఇస్తున్నాం. ప్రతి ఐటమ్స్ కానీ, వాళ్ళకి తగిలే గిఫ్ట్ కానీ, ఆర్టికల్స్ కానీ, అంటే వాళ్ళు నమ్ముతున్నారా లేదా, ఇస్తున్నారా లేదా అనే విధంగా వాళ్ళ మైండ్ ఆఫ్ వ్యూలో వెళ్ళిపోతుంది అనమాట. ఆ విధంగా మనము వాళ్ళకి ఇచ్చేస్తున్నాం. ఇంకా చాలా సంతోషం, చాలా హ్యాపీగా ఉంది. దాన్ని బట్టి ఇంకా ఇంకా వాళ్ళకి ఫెస్టివల్ అనే కాదు, ప్రతి మంత్ కొంచెం బెటర్గానే ఇవ్వాలి వాళ్ళకి మన SuperK తరపు నుంచి అని మేము ఆశిస్తున్నాం.